Full reservoir level 152 meters, about 2099 hectares of land from 22 villages of. Next. And ఇంకొక ఆధారం మీకు. ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు? లేలే మేము మీరు తప్పు చేసిండ్రు, తమిళ హెడ్ నుంచి ఎందుకు మార్చిండ్రు అన్నారు. ఒకవేళ మేము తప్పు చేస్తే సిడబ్ల్యూసి ఎందుకు ఒప్పుకుంటుంది? If we are at fault, why CWC is agree? మేమేం దాయలేదు. ఏం చెప్పినామో కూడా ఒకసారి చూడండి. కాళేశ్వరం డిపిఆర్ లో మనము కేంద్ర ప్రభుత్వానికి మాకు అనుమతుల కోసం నీళ్లు లేవని చెప్పింది, ఆడ కడితే మీకు నీళ్లు రావని చెప్పింది. కానీ అనే విషయాన్ని మనం further it may be worthwhile to mention the CWC has cautioned that the net water available will reduce from 130 TMC to 67 TMC even for 150 days. ఇదంతా కూడా కాళేశ్వరం డిపిఆర్ లో పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపింది. Not honest, మీరు సిన్సియర్ లేరు, హానెస్ట్ లేరు అంటే we are open, we are very much sincere. We are Tummidihatti నుంచి మేడిగడ్డకు మార్చి ఎందుకు మార్చినామో డిపిఆర్ లో చెప్పినాం. చెప్పిన తర్వాతనే ఇన్ని అనుమతులు ఒక సంవత్సరం 3/11/2017, construction machinery 24 November 2017, 21st May 2018, Ministry of Environment and Forest Kaleshwaram project తీసుకోవడం జరిగింది. సో నిజంగా మనం సిన్సియర్ లేకపోతే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.